Praise the lord. ఆది కాండము 17వ అధ్యాయము 21వ వచనాన్ని చూసుకుందాము. వచ్చు సంవత్సరము ఈ కాలమందు శారా నీకు కనబోవు ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచెదనని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్నాడండి. దేవుడు ఏమంటున్నాడంటే, వచ్చు సంవత్సరము, వచ్చే సంవత్సరమే, మరి ఈ కాలంలోనే శారా నీకు ఒక కుమారుని కంటుంది, అతని పేరు ఇస్సాకు, అతనితో నా నిబంధనను నేను స్థిరపరుస్తాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈ సందర్భంలో అబ్రహాము చాలా నిరుత్సాహంలో ఉన్నాడు. తనకు పిల్లలు ఇంకా కలగలేదని బాధలో ఉన్నాడు. వయసు అయిపోతుంది, దేవుని కార్యం జరగలేదని చింతలో ఉన్నాడు. అయితే మరి దేవుడు అతనితో వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు సంతానమును ఇస్తాను. హల్లెలూయా. దేవుడు ఈ యొక్క మాటల ద్వారా ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా బలపరుస్తా ఉన్నాడు. దేవుడు నీ జీవితంలో కార్యము చేయబోతా ఉన్నాడు. తగిన సమయంలో దేవుని కార్యమును నీవు చూస్తావు. నిర్ణయ కాలంలో నీవు వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటావు. చాలా కాలం అయిపోయిందండి, ఇంకా కార్యం జరగడం లేదండి, నా జీవితంలో నిరాశ ఉందండి, నిస్పృహ ఉందండి, ఈ అప్పులు వెళ్ళడం లేదండి, అప్పులు చాలా బాధిస్తున్నాయి, ఈ అనారోగ్యం నాకు స్వస్థత రావడం లేదండి, ఈ రోగాన్ని బట్టి నేను డిప్రెషన్లోనికి వెళ్ళిపోతున్నానండి, గర్భఫలం కోసం ప్రార్థించి ప్రార్థించి నేను మానేసినానండి అన్న నిరాశలో ఉండొచ్చు. వచ్చే సంవత్సరము ఈ కాలంలో నీకు కుమారుడు కలుగునని సెలవిచ్చిన దేవుడే నిర్ణయ కాలంలో నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. చాలా కాలం అయిపోయినా సరే ఈ సమయంలో దేవుడు నీకు సహాయము చేయునుగాక. దేవుని సమయము సరైన సమయము. ఆయన నిబంధన స్థిరమైన నిబంధన, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. దేవుడు నిన్ను నీ సంతానాన్ని కూడా దీవిస్తాడు. కేవలం నీతోనే కాదు నిబంధన, నీ తరతరాలతోటి దేవుడు నిబంధన కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించడమే కాదు, నీ పిల్లల పిల్లలను కూడా ఆయన దీవిస్తాడు, సమృద్ధినిస్తాడు, లేమిలో నుంచి బయటికి తీసుకొస్తాడు. నీవు అనుకున్న దానికంటే ఎక్కువగానే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని నీవు చూడబోతా ఉన్నావు. కాబట్టి ఈ సమయంలో ధైర్యం తెచ్చుకో. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, వచ్చే సంవత్సరం ఈ కాలంలో కార్యం జరుగుతుందని సెలవిచ్చిన దేవా, మా ప్రియులు, సహోదరులు, సహోదరులు, వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి జీవితంలో కార్యం జరిగించి నీవే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.